DC Pandey, ఇది దిశ బుక్, ఇది Arihant Telugu academy, physics Telugu academy, and ఇది NCERT, chemistry NCERT, chemistry Telugu, sorry chemistry Telugu academy book ఇది, right. Next physics chapter wise books, right, and chemistry chapter wise books, ఇంకా చాలా బుక్స్ ఉన్నాయి. Hi everyone, welcome back to RS Academy. This is Ravi. EAMCETలో best books ఏంటి? మార్కెట్లో చాలా బుక్స్ ఉన్నాయి, మనకు కొన్ని తెలుసు, కొన్ని తెలియవు. ఈ ఎంసెట్లో ఇంత కాంపిటీషన్లో మనకి 10,000 below rank రావాలి, ఒక టాప్ కాలేజ్ రావాలి అంటే మనం ఎలాంటి బుక్స్ వాడాలి? ఒకవేళ మీరు కాలేజ్ బుక్స్ వాడుతున్నారు, కాలేజ్ ప్యాటర్న్ వాడుతున్నారు అనుకోండి, ఏం చేయాలి? లేదు నేను బయట బుక్స్ కొనాలనుకుంటున్నాను, అప్పుడు ఎలా చేయాలి, ఏ బుక్స్ కొనుక్కోవాలి, ఇలాంటి ఎన్నో విషయాలు మీతో మాట్లాడతాను. కొన్ని ఏమో హై రేంజ్లో ఉంటాయి బుక్స్, మనకు అది అవసరం లేదు. కొన్ని ఏమో చాలా లో రేంజ్లో ఉంటాయి, అవి మనకు అవసరం లేదు. ఎగ్జాక్ట్గా మనం ఏ బుక్స్ వాడితే ఎంసెట్ని ఈజీగా క్రాక్ చేయొచ్చు. మీరు ఒక యావరేజ్ స్టూడెంట్ అనుకోండి, మీరు ఎలాంటి బుక్స్ వాడాలి? బ్రిలియంట్స్ అనుకోండి, మీరు ఎలాంటి బుక్స్ వాడాలి? ఎబో యావరేజ్ అనుకోండి, ఎలాంటి బుక్స్ వాడాలి? ఇలాంటి ఎన్నో విషయాలు ఈ వీడియోలో ఉంటాయి. కాబట్టి ఈ వీడియో మీకు తగ్గ వీడియో, అంటే మీకు కరెక్ట్గా అవసరమైన వీడియో ఇదే. కాబట్టి ఈ వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేస్తే ఎంసెట్లో టాప్ కాలేజ్లో మీరు కూర్చుంటారు. మీకు ఏ బ్రాంచ్ కావాలో ఆ బ్రాంచ్లో అదే బెంచ్లో మీరు కూర్చోగలుగుతారు, రైట్. ఫిజిక్స్ కెమిస్ట్రీ చూడండి, ఫిజిక్స్కి కెమిస్ట్రీకి మ్యాథ్స్కి 100% మీరు గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ ఫాలో చేయాల్సిందే. దీంట్లో నుంచి క్వశ్చన్స్ అడుగుతాడు, ఎక్కడి నుంచి అడుగుతాడో చూపిస్తాను, కంగారు పడకండి. ఉదాహరణకి మీ గవర్నమెంట్ టెక్స్ట్ బుక్ ఏదైనా తీసుకోండి. సో ఈ టెక్స్ట్ బుక్ తీసుకున్నాను అనుకోండి, గవర్నమెంట్ టెక్స్ట్ బుక్. దీంట్లో మీరు లెసన్ రీడ్ చేయాలి. కాన్సెప్ట్, ఒక టెక్స్ట్ బుక్లో ఒక లెసన్ అనేది ఖచ్చితంగా రీడ్ చేయాలి. చూడండి, ఫస్ట్ లెసన్ తీసుకుందాం. ఫస్ట్ లెసన్ తీసుకోండి, తీసుకుని రైట్ దీనికి లెసన్లోకి వెళ్ళాము. ఈ లెసన్లోకి వెళ్తున్నప్పుడు ఇగో చూడండి, ఇగో ఫస్ట్ లెసన్ స్టార్ట్ చేశాను. ఇలా మనం ఫస్ట్ నుంచి చదువుతున్నప్పుడు రైట్, ఎక్కడైతే ఇవి ఉంటాయి చూసారా, డార్క్ ఉంటాయి చూసారా, అవి ఫోకస్ చేయాలి. ఇప్పుడు ఈ లైన్స్ అన్నీ ఒకలా ఉంటాయి, డార్క్గా ఉన్నాయి చూసారా, ఇది ఫోకస్ చేయాలి. ఇదే మనకు మెయిన్. చూడండి, ఇది ఫోకస్ చేయాలి, ఇది మనకు మెయిన్. ఎందుకంటే ఈ కాన్సెప్ట్స్ మెయిన్ అని చెప్తున్నాడు వాడు. అండ్ ఈ యొక్క ఫిగర్ మీరు అర్థం చేసుకోవాలి, దీని బేసిస్ మీద మనకి ఎగ్జామ్ క్వశ్చన్స్ అడుగుతాడు, రైట్. ఇది నెగ్లెక్ట్ చేయొద్దు. అండ్ నెక్స్ట్ ఇక చూడండి, ఇలాగా స్పెషల్గా ఇచ్చాడు చూడండి, స్పెషల్గా ఇచ్చాడు. ఇవి మనం సాల్వ్ చేయాలి. ఇక స్పెషల్గా ఇచ్చాడు చూసారా, ఇవి మనం సాల్వ్ చేయాలి. ఇవే మెయిన్, ఎగ్జామ్కి ఇవే అడుగుతాడు చూడండి. ఇవి చూడండి, ఇవి మనకి ఎగ్జామ్లో అడిగే క్వశ్చన్స్. ఇవి మనకి ఎగ్జామ్ క్వశ్చన్స్ అడుగుతాడు. ఇది చూడండి, యాంగులర్ వేవ్ నెంబర్ ఎగ్జామ్కి అడుగుతాడు, యాంగులర్ వేవ్ నెంబర్. ఇలాగా డయాగ్రామ్స్ అర్థం చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఎగ్జాంపుల్ 1.2 ఇచ్చాడు. ఈ క్వశ్చన్స్ చదవాలి మీరు. ఇక్కడ కనిపిస్తుందా పింక్ కలర్వి, ఈ క్వశ్చన్స్ చదవాలి. చూడండి, ఇది మెయిన్ ఫోకస్ చేయాలి. సో ఫోకస్ చేయమని వాడు మనకి ఇచ్చేట్లాగా ఈ కాన్సెప్ట్ అర్థం చేసుకోవాలి, రైట్? మెయిన్గా హైలైట్ మనం అర్థం చేసుకుని చదవాలి. ఒకవేళ మ్యాథ్స్ అనుకోండి, మ్యాథ్స్ ఉదాహరణకి 1B చూపిస్తాను చూడండి, రైట్? చూడండి, ఇప్పుడు ఓపెన్ చేశాను. ఇక్కడ చూడండి, బాక్స్ కనిపిస్తుంది కదా, ఇవి చూసుకోవాలి. ఇవి ఎగ్జామ్కి అడుగుతాడు. ఇదిగో చూడండి, నోట్, ఇది ఎగ్జామ్కి అడుగుతాడు. ఇలాంటివి మీరు ఫినిష్ చేయాలి. ఫినిష్ చేస్తే వాటిలో నుంచి ఎగ్జామ్కి క్వశ్చన్స్ అడుగుతాడు. ఇది మెయిన్. అందుకే గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ మెయిన్. దీని తర్వాత ఒక యావరేజ్ స్టూడెంట్ అనుకోండి, మీరు ఏం చేయాలంటే government text books plus, right, ఇలాంటిది ఏదైనా సరే, ఇది అరియంత్ చాప్టర్ వైజ్ బుక్. అంటే అరియంత్ చాప్టర్ వైజ్ సొల్యూషన్స్ చూడండి, చాప్టర్ వైజ్ సొల్యూషన్స్ అరియంత్ కానీ, లేదా చూడండి ఇది దిశ, రైట్, ఈ దిశ లేకపోతే ఎంటీజీ బుక్ ఏదైనా తీసుకోండి. ఏంటి, government text books plus Arihant కానీ ఎంటీజీ బుక్ కానీ ఏదైనా మీరు తీసుకోండి. అది కూడా చాప్టర్ వైజ్. ఏంటి, చాప్టర్ వైజ్ పీవైక్యూస్ తీసుకోవాలి. ఎందుకు ఇది బుక్ ఫాలో అవ్వాలి? ఎంటీజీ కాదు, దీప్తి తీసుకోవచ్చు, లేదా అరియంత్ తీసుకోవచ్చు, దిశ తీసుకోవచ్చు, ఏదైనా తీసుకోవచ్చు, మీ నచ్చిన బుక్ తీసుకోవచ్చు. ఎంటీజీ తీసుకోవాలి రూల్ ఏం లేదు, ఏదైనా తీసుకోండి. దాంట్లోనే చాప్టర్ వైజ్ చేయాలి. ఎందుకు చాప్టర్ వైజ్ చేయాలంటే ట్రెండ్ని అనాలిసిస్ చేయాలి. ప్రెసెంట్ ట్రెండ్లో ఏ క్వశ్చన్స్ అడుగుతున్నాడు అని మనం అనాలిసిస్ చేయాలంటే గత ప్రీవియస్ క్వశ్చన్స్ మనం చేయాలి. కాబట్టి government text books plus MTG, Arihant, Disha, Deepti ఏదైనా బుక్ మనం ప్రీవియస్ క్వశ్చన్స్ చేస్తే knowledge basics trend analysis, knowledge basics and trend analysis మనం చేస్తున్నట్టు, రైట్? ఇది ఫిజిక్స్కి, కెమిస్ట్రీకి, మ్యాథ్స్కి కామన్. మీరు కొంచెం ఎబోవ్ యావరేజ్ స్టూడెంట్స్ అనుకోండి, మీరు ఏం చేయాలంటే ఏదైనా ఒక బుక్ తీసుకోండి. ఎబోవ్ యావరేజ్ స్టూడెంట్స్ ఉండొచ్చు, బ్రిలియంట్స్ ఉండొచ్చు, ఎవరైనా పర్లేదు, ఎవరైనా పర్లేదు. మ్యాథ్స్ కోసం ఏంటి, మ్యాథ్స్ కోసం ఆర్డి శర్మ బుక్ తీసుకోండి. ఏంటి, ఆర్డి శర్మ, ఆర్డి Sharma books తీసుకోండి. మ్యాథ్స్ కోసం ఆర్డి శర్మ బుక్ బాగుంటుంది, ఎక్కువ క్వశ్చన్స్ ఉంటాయి. అబోవ్ యావరేజ్ అండ్ బ్రిలియన్స్ చెప్తున్నాను. ఓకే, అండ్ కెమిస్ట్రీ కోసం, ఓకే, కెమిస్ట్రీ కోసం ఫస్ట్ ఎన్సిఆర్టీ. ఏది మీరు మన గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ అయిపోయిన తర్వాత ఎన్సిఆర్టీ బుక్స్ ట్రై చేయండి. ఎన్సిఆర్టీలో కొంచెం బేసిక్స్ ఎక్కువ ఉంటాయి. NCERT plus doctor OP Tandon book తీసుకోండి, బాగుంటుంది, రైట్. నెక్స్ట్ ఫిజిక్స్ కోసం హెచ్సి వర్మ, హెచ్సి వర్మ బాగుంటుంది. కొంతమంది స్టూడెంట్స్ అయితే నా దగ్గర ఉన్న స్టూడెంట్స్ ఈ బుక్ కూడా ఫాలో చేస్తున్నారు. ఏదంటే చూడండి, డిసి పాండే. ఏంటి? డిసి పాండే. ఈ బుక్స్ ఏంటంటే మీకు కొంచెం హై లెవెల్ ఉంటుంది, ఎంసెట్ని ఈజీగా క్రాక్ చేయొచ్చు. లేదంటే హెచ్సి వర్మ is best. ఎందుకంటే నేను ఎబో యావరేజ్ స్టూడెంట్స్కి అండ్ బ్రిలియంట్స్కి అండ్ యావరేజ్ చెప్పాను. సో మీకు హెచ్సి వర్మ ఫిజిక్స్ వేసుకోండి, కెమిస్ట్రీలో NCERT and doctor OP Tandon తీసుకోండి, మ్యాథ్స్లో ఆర్డి శర్మ తీసుకోండి. ఎవరు ఈ బుక్స్ ఫాలో చేసినా, ఎవరు ఫాలో చేసినా మీరు ఏం చేయాలి? First government text books clear చేయాలి. గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ ఫస్ట్ మీరు చదవాలి. దాని తర్వాతనే మీరు ఏదైనా బుక్ ఫాలో చేస్తారా, ఈ బుక్స్ ఫాలో చేయండి. లేదా మీ కాలేజ్ బుక్స్ ఫాలో చేస్తారా, మీ కాలేజ్ బుక్స్ ఫాలో చేయండి. దాని తర్వాతనే. కాబట్టి ఇక్కడ బుక్స్ అని పెట్టాను. ప్లస్ దాని తర్వాత ట్రెండ్ అనాలిసిస్ చేయండి. అంటే ఎంటీజీ బుక్ కానీ, దిశ కానీ, దీప్తి కానీ తీసుకొని ట్రెండ్ అనాలిసిస్ చేయండి. దాని తర్వాత మీరు మాక్ టెస్ట్ రాయాలి. మాక్ టెస్ట్ రాయండి. Mock test must and should రాయాలి. ఏంటి? ఫస్ట్ గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ చదవాలి, తర్వాత ఏదైనా బుక్ తీసుకోండి, తీసుకున్నా తీసుకోకపోయినా ఏం కాదు. చాప్టర్ వైజ్ ఏదైనా బుక్ అంటే ఎంటీజీఎస్ కానీ, రైట్, అయితే అరియంత్ కానీ, దిశ కానీ మీరు చాప్టర్ వైజ్ చేయాలి. దాని తర్వాత మిమ్మల్ని మీరు టెస్ట్ చేసుకోండి, మీకు వస్తుందా లేదా అని మాక్ టెస్ట్ రాయాలి. సార్ మాక్ టెస్ట్ అంటే మళ్ళీ ఇదేంటి సార్ అని అడగండి, చెప్తాను. మాక్ టెస్ట్ అంటే ఏమీ లేదు, ఇక్కడ పేపర్లో ఏదో టెస్ట్ రాయండి సరిపోద్ది, దీనికోసం సపరేట్ నుంచి అవసరం లేదు. ఇది ఒక ప్రాసెస్ మాత్రమే, ఇది ఒక బుక్ కాదు, రైట్. సో ఎంటీజీ బుక్ తీసుకున్నారనుకోండి, ఉదాహరణకి చాప్టర్ వైజ్ చేశారనుకోండి, దాంట్లో కొన్ని క్వశ్చన్స్ మళ్ళీ మీరు టెస్ట్ రాయండి, అదే మనకి మాక్ టెస్ట్. అంతేగాని థర్డ్ పార్టీ యాప్స్కి వెళ్ళకండి. థర్డ్ పార్టీ యాప్స్ అంటే వాళ్ళు ఏం చేస్తారంటే మీ ఫోన్ నెంబర్, అంటే మీరు ఆ థర్డ్ పార్టీ యాప్లోకి వెళ్ళాలనుకోండి, ఫోన్ నెంబర్ అడుగుతాడు. ఫోన్ నెంబర్ మనం ఇచ్చామనుకోండి, మీ నెంబర్స్ని వాళ్ళకి వీళ్ళకి అమ్మేస్తారు. చాలా పేరు మోసిన చాలా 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 మంది ఇదే పని చేస్తారు. మీ నెంబర్స్ని కలెక్ట్ చేసి దాన్ని వాళ్ళు సేల్ చేస్తారు. వాళ్ళు ఏం చేస్తారంటే మీకు దాంట్లో సీట్ రాదు, దీంట్లో సీట్ రాదు, దీంట్లో జాయిన్ అయిపోండి అని యాడ్స్ ఇచ్చి మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి మెల్లిగా మిమ్మల్ని ఏం చేస్తారంటే ఏదో ఒక సీట్ కొనిపిస్తారు. కాబట్టి థర్డ్ పార్టీలోకి ఎక్కడైనా మీ ఫోన్ నెంబర్ అడుగుతుందంటే దాంట్లోకి ఎంటర్ అవ్వకండి. అది ఎంత మంచిదైనా సరే వెళ్ళకండి, అది స్కామ్.
ఓకే, ఇది మైండ్లో పెట్టుకోండి. కాబట్టి థర్డ్ పార్టీ యాప్లోకి మీరు వెళ్ళకండి, వెళ్ళ అవసరం లేదు. గూగుల్ ప్లే స్టోర్లో ఏదైనా ఒక యాప్ ప్రీవియస్ క్వశ్చన్స్ అని కొడితే ఒక యాప్ వస్తుంది. ఏదైనా యాప్ మీరు ఫ్రీ యాప్స్ కొన్ని ఉన్నాయి, ఫ్రీ ఆల్రెడీ నేను చాలా వీడియోస్ చెప్పాను. ఏదో ఒక ఫ్రీ యాప్లోకి వెళ్ళండి, మీ నెంబర్ ఎంటర్ చేయవసరం లేదు, ఏం చేయవసరం లేదు. ఆ యాప్లో మీరు మాక్ టెస్ట్ రాసుకోవచ్చు కావాలంటే. వీలుంటే ఏదైనా ఒక యాప్ లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి కావాలంటే. ఓకే, సో ఇలా గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ ఏదైనా ఒక బుక్ ఎంటీజీఎస్ మాక్ టెస్ట్ రాయండి, 100% టాప్ కాలేజ్ మీరు సీట్ సాధించవచ్చు. సో ఇది స్టూడెంట్స్. సో నేను ఏ బుక్స్ చూపిస్తున్నానంటే గమనించండి, ఇది డిసి పాండే, ఇది దిశ బుక్, ఇది Arihant Telugu academy, physics Telugu academy and ఇది NCERT, chemistry NCERT, chemistry Telugu, sorry chemistry Telugu academy book ఇది, right. Next physics chapter wise books, right, and chemistry chapter wise books, ఇంకా చాలా బుక్స్ ఉన్నాయి. సో మీరు ఇలాగ మీకు ఏ బుక్ నచ్చితే ఆ బుక్ని మీరు ఫాలో చేయండి, మంచి కాలేజ్లో సీట్ సాధించండి. సో మా గైడెన్స్ కావాలంటే ఎంసెట్ సంబంధించి మేము మీకు మెంటర్షిప్ ఇస్తున్నాము. ఏ బుక్స్ వాడాలి, ఎలా ప్రిపరేషన్స్ చేసుకోవాలి, ఇలాంటి గైడెన్స్ మేము ఇస్తాము. మా యొక్క మెంటర్షిప్లో జాయిన్ అవ్వండి. మీకు రేపు పొద్దున సీట్ కావాలి అంటే రిజల్ట్స్ తర్వాత ఎటువంటి ఆప్షన్స్ పెట్టుకోవాలి, ఏది బెస్ట్ కాలేజ్, ఇలాంటి ఎన్నో డౌట్స్ క్లారిఫై చేయడానికి మీరు అప్పుడు మెంటర్షిప్ తీసుకోవాల్సి ఉంటుంది. దానికి అప్పుడు ఏదైతే అమౌంట్ పే చేస్తారో అదే అమౌంట్ ఇప్పుడు పే చేసుకుంటే ఇప్పుడు గైడెన్స్ వస్తుంది, మీకు అప్పుడు గైడెన్స్ వస్తుంది. కావాలంటే డీటెయిల్స్ కింద ఇచ్చాను స్టూడెంట్స్, చూడండి, ఫాలో చేయండి, మంచి కాలేజ్ సీట్ సాధించండి. బాయ్.